అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Please subscribe and like. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి.
kcr నువ్వెంత, నీ స్థాయి ఎంత? సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. నువ్వెంత, నీ స్థాయి ఎంత అంటూ సీఎం రేవంత్ రెడ్డి kcr పై మరోసారి విరుచుకుపడ్డాడు. ఇవాళ నారాయణపేట జిల్లా పర్యటన సందర్భంగా కొత్తగా ఎన్నికైన సర్పంచ్లను ఆయన సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకంపై పోరాడి ఏర్పడిన రాష్ట్రం తెలంగాణ అని, ఉమ్మడి రాష్ట్రంలో నీటి పంపకాల్లో మన ప్రాంతానికి తీరని అన్యాయం జరిగిందని సీఎం రేవంత్ అన్నారు. ప్రత్యేక రాష్ట్రం వచ్చాక kcr పాలనలో ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 10 ఏళ్ల పాలనలో పాలమూరును పూర్తిగా ఎండబెట్టారని ఆరోపించారు. kcr వలస వచ్చి పాలమూరు ఎంపీ అయ్యాడని, ఆ తర్వాత సీఎం అయ్యారని, కానీ పాలమూరు నీళ్లు మాత్రం రాలేదన్నారు. వేసుకోవడానికి బట్టలు, తిరగడానికి చెప్పులు లేని వాళ్లు కూడా 10 ఏళ్లలో వేల కోట్ల ఆస్తులు, ఫామ్హౌజ్లు వచ్చాయని కామెంట్ చేశారు. రెండేళ్ల తర్వాత మీడియా ముందుకు వచ్చిన kcr నాలుగు మంచి మాటలు చెబుతారని అనుకున్నామని, మనిషి ఏం మారలేదని సెటైర్లు వేశారు. ఆయన ఎమ్మెల్యేలు, మంత్రులు ఎన్నో పాపాలు చేశారని, కానీ తను ఎవరి మీద కేసులు పెట్టి వేధించలేదని అన్నారు. ఎవరి పాపాన్ని వాళ్లే అనుభవిస్తారని సైలెంట్గా ఉన్నానని తెలిపారు. కానీ kcr మా తోలు తీస్తానని అంటున్నారని, మా తోలు తీయడం కాదు, మా సర్పంచులే మీ తోలు ఒలుస్తారని, చింతమడకలో చేరి చింతకు వేలాడదీస్తారని ఫైర్ అయ్యారు. kcr 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఇదేనా? ఓ మాజీ మంత్రి మాట్లాడే తీరు ఇలాగేనా అంటూ ప్రశ్నించారు.